నువ్వు ఎలా ఇంత పరాయవాడివైపోయా నువ్వు నా గురించి అస్సలు పట్టించుకోవడం లేదు ఒక లెటర్ రాయలేదు ఒక మెసేజ్ కూడా పంపించలేదు నీకొట తెలుసా నువ్వు లేకుండా నేను ఒక్కొక్క రోజు ఎలా గడిపాను అని నువ్వు ఇన్ని రోజుల తర్వాత వచ్చావు ఇంకా నీకు నాకు మధ్య ఏ సంబంధమూ లేదంటున్నా ఇవాళ్ళ నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోవాలంటున్నా వద్దు ఈ రోజు నువ్వు వచ్చావు కాబట్టి నేను వెళ్ళనివ్వను అసలు వెళ్ళనివ్వను వెళ్ళనివ్వను నా కళ్ళలోకి చూడు నీకు ప్రేమ కనిపించడం లేదా నన్ను తాకి చూడు నేను నీకు నచ్చలేదా టేక్ యువర్ టైం కానీ నువ్వు ఒకటి మాత్రం బాగా గుర్తుంచుకో ఒకవేళ నువ్వు మంచి యాక్టర్ అవ్వాలనుకుంటే నువ్వు ఇదంతా చెప్పకూడదు నేను ఇది చేయలేను అది చేయలేను అని నువ్వు అలా చెప్పకూడదు ఆరయాని మ్యామ్ నేను ఇదంతా అసలు మీతో నేను ఎలా రొమెన్స్ చేయగలను మీరు నా టీచర్ కదా అది కాకుండా నా వయసులో కాస్త పెద్దవాళ్ళు ఆర్యన్ నీకు ఎప్పటికైనా నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను ఇప్పుడు నేను నీ టీచర్ అనే విషయం మర్చిపో ప్లీజ్ ఈ సమయంలో నేనే నీ గర్ల్ ఫ్రెండ్ అని నువ్వు అసలు ఫీల్ అవ్వాలి నువ్వు చేయాల్సిన క్యారెక్టర్ ఇది నా తర ఇలా నించో కళ్ళు మూసుకో ఫీల్ అవ్వు మెల్లగా ఫీల్ అవ్వు ఇప్పుడు నువ్వు నువ్వు కాదు ఇక్కడ నేను నేను కాదు ఇప్పుడు నేను నీ గర్ల్ఫ్రెండ్ని మాత్రమే నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పు నేను లేకుండా నువ్వు జీవించలేనని చెప్పు కాల్ చేసింది హలో ఎస్ మ్యామ్ నేను యాక్టింగ్ క్లాస్లో ఉన్నాను ఇప్పుడే బల్తురాడా సరే ఓకే నేను ఇప్పుడే వస్తాను సారీ మ్యామ్ ఐ హ్యావ్ టు గో అది మామూలు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి ఓకే ఆర్యన్ ఈరోజు ఈరోజు నీకు రియాక్షన్ క్లాస్ ఓకే ఓకే బికాస్ యాక్టింగ్కి రియాక్షన్స్ చాలా ఇంపార్టెంట్ రియాక్షన్స్ ఎలాంటిదంటే నేను ఒకటి యాక్ట్ చేస్తున్నాను అనుకో దానికి బదులుగా నువ్వు ఒక రియాక్షన్ ఇవ్వాలి అంటే నేను ఏ యాక్షన్ చేస్తున్నానో అందుకు బదులుగా నువ్వు రియాక్షన్ ఇవ్వాలి సో ఇందులో మూడ్ తెలుస్తుంది క్యారెక్టర్ తెలుస్తుంది రిలేషన్ తెలుస్తుంది సో రియాక్షన్ ఎస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ నీ క్యారెక్టర్కి ఏ రోల్ అయినా సరే మనస్ఫూర్తిగా చెయ్యడానికి ఎలా అంటే నేను నీతో ఒకటి చెప్పాను అనుకో అది ఆర్యన్ ఐఎమ్ సారీ నిన్ను నేను వెయిట్ చేయించాను దానికి నీ సమాధానం ఇట్స్ ఓకే మ్యామ్ నో ప్రాబ్లం అంతే కదా నీ రియాక్షన్ ఎలా అనిపిస్తుందంటే మన మధ్య ఉన్న రిలేషన్ చాలా ఫార్మల్ అని కానీ ఆలోచించ చూడు ఒకవేళ మన ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉంటే ఒకవేళ మనం ఎంతో కలిసిపోయి ఒకటైపోయామంటే అప్పుడు కూడా నీ సమాధానం ఇలాగే ఉంటుందా ఐ మీన్ నా యాక్షన్కి నీ రియాక్షన్ ఇలాగే ఉంటుందా ఉండదు కదా అందుకని ఈరోజు మనం ఈ టాపిక్ ని తీసుకుందాం ఈరోజు మనం ఇలాంటి సీన్ తీసుకుందాం నేను నీకు గర్ల్ఫ్రెండ్ లాంటిదని అనుకో ఓకే ఇక నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావు రా ఇక్కడ నా ఎదురుగా నించో ఇప్పుడు నేను డైలాగ్ మాట్లాడతాను ఐ మీన్ నేను యాక్టింగ్ చేస్తాను ఓకే ఇక నువ్వు నా యాక్షన్కి నువ్వు రియాక్షన్ ఇవ్వాలి రెడీ నువ్వు ఎలా ఇంత పరాయి వాడివైపోయా నువ్వు నా గురించి అస్సలు పట్టించుకోవడం లేదు ఒక్క లెటర్ రాయలేదు ఒక మెసేజ్ కూడా పంపించలేదు నీకు ఒకటి తెలుసా నువ్వు లేకుండా నేను ఒక్కొక్క రోజు ఎలా గడిపాను అని నువ్వు ఇన్ని రోజుల తర్వాత వచ్చావు ఇంకా నీకు నాకు మధ్య ఏ సంబంధమూ లేదంటున్నా ఇవాళ నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోవాలంటున్నా వద్దు ఈ రోజు నువ్వు వచ్చావు కాబట్టి నీకు నేను వెళ్ళనివ్వను అసలు వెళ్ళనివ్వను అసలు వెళ్ళనివ్వను వెళ్ళనివ్వను నా కళ్ళలోకి చూడు నీకు ప్రేమ కనిపించడం లేదా నన్ను తాకి చూడు నేను నీకు నచ్చలేదా నన్ను నచ్చడు ఏం చూస్తున్నాను నన్ను కోదరుడి నీకు కోదరుడి వాడు నాకు నాకు టైం కావాలి ఆర్ టేక్ నువ్ ఒకటి మాత్రం బాగా గుర్తుంచుకో ఒకవేళ నువ్వు మంచి యాక్టర్ అవ్వాలనుకుంటే నువ్వు ఇదంతా చెప్పకూడదు నేను ఇది చేయలేను అది చేయలేను అని నువ్వు అలా చెప్పకూడదు అసలు మీతో నేను ఎలా రొమాన్స్ చేయగలను మీరు నా టీచర్ కదా అది కాకుండా నా వయసులో కాస్త పెద్దవాళ్ళు ఆర్యన్ నీకు ఎప్పటికైనా నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను ఇప్పుడు నేను నీ టీచర్ అన్న విషయం మర్చిపో ప్లీజ్ ఈ సమయంలో నేనే నీ గర్ల్ ఫ్రెండ్ అన్నని నువ్వు అసలు ఫీల్ అవ్వాలి నువ్వు చెయ్యాల్సిన క్యారెక్టరు ఇది నా త్వరా ఇలా నించో కళ్ళు మూసుకో ఇప్పుడు నువ్వు నువ్వు కాదు ఇక్కడ నేను నేను కాదు ఇప్పుడు నేను నీ గర్ల్ ఫ్రెండ్ మాత్రమే నన్ను ప్రేమిస్తున్నానని చెప్పు నేను లేకుండా నువ్వు జీవించలేనని చెప్పు హలో ఎస్ మ్యామ్ నేను యాక్టింగ్ క్లాస్లో ఉన్నాను ఇప్పుడే బెల్తరడా సరే ఓకే నేను ఇప్పుడే వస్తాను సారీ మ్యామ్ ఐ హ్యావ్ టు గో అది మామూలు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి ఓకే సరే ఆర్యన్ హవయ్యు ఫైన్ సార్ ఇంకా నీ యాక్టింగ్ క్లాసెస్ ఎలా సాగుతున్నాయి బాగా జరుగుతుంది సార్ గుడ్ గుడ్ సి యూ బాయ్ బాయ్ సార్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ నువ్వు డోర్ ఎందుకు క్లోజ్ చేయలేదు ఆర్యన్ ఇప్పుడే ఫైవ్ మినిట్స్ ముందు బయటకు వెళ్ళాడు అందుకే డోర్ మోయలేదు నేను చూసానులే అలాగా వాడు చాలా మంచి అబ్బాయి సరే వినో రేపు పొదనే నేను నాసిక్ వెళ్ళాలి ఆఫీస్ పని మీద అందుకు కొంచెం తొందరగా మళ్ళీ ఎప్పుడు ఇప్పుడే చెప్పలేను బహుశా రాత్రి ఎనిమిది తొమ్మిది అవ్వచ్చు ఒకవేళ మధ్యలో ట్రాఫిక్ ఉంటే ఇంకా ఎక్కువ టైం పట్టచ్చు శ్రేనా నేను వెళ్ళి పడుకుంటాను అలాగే అసలు నాకు ఏమైంది ఆర్యాకి ఎందుకని నేను ఇంతగా అట్రాక్ట్ అవుతున్నాను తన స్పర్శ నన్ను రొమాంటిక్గా మారుస్తోంది ఇది కరెక్టేనా నాకు ఈ హక్కుందా లేకపోతే నా తలరాతలో ఇలా ఆవేశపడ్డం మాత్రమే రాసిపెట్టుందా పెళ్ళయి ఆరు సంవత్సరాలయ్యింది కానీ ఇప్పటి వరకు నేను తల్లిని కాలేకపోయాను దోషం సంజయ్లోనే ఉంది కదా కాని శిక్ష మాత్రం ఆ శిక్షకు నేనెందుకు బలవుతున్నాను మెడికలీ నాలో ఏదైనా లోపం ఉంటే సంజయ్ నా కోసం వెయిట్ చేసి ఉండేవాడా ఒకవేళ ఈ పాటికి ఎవరితోనైనా రిలేషన్ పెట్టుకుని పెళ్లి చేసుకుని ఉండేవాడు ఇందులో డౌటే లేదు ఆర్య నాకు సంజయ్కి మంచి జీవితాన్ని ఇవ్వగలరని బిడ్డని పొందాలనే ఆశని నెరవేర్చగలడని అలాగే నా అవసరాలు కూడా తీర్చగలడని అదే ఈ క్షణం ఇదే ఆ క్షణం ఇక్కడొక తప్పైన నిర్ణయం ఒక తప్పైన ఆలోచన ముందు ముందు మనిషిని లోతులోకి నెట్టే పని చేస్తుంది స్మిత జీవితంలోకి ఆర్యం రావటం అనేది నేచురల్ కానీ స్మిత ఈ విషయాన్ని తన అవసరం కోసం వాడుకొని ఈ తప్పైన సంబంధాన్ని యూజ్ చేయాలని వాడుకుంది సరే రండి చూద్దాం స్మిత యొక్క ఈ ఆలోచన తన్ని ఎలాంటి మలుపుకు తీసుకువెళ్తుందని ర్యన్ నీకు తెలుసా ఈరోజు ఈసారిని ఎందుకు కట్టుకున్నానో అలాగే ఎందుకు ఇంత అందంగా తయారయ్యాను నీకోసం ఈవేళ మనం ఒక యాక్టింగ్ చేద్దాం అది కొంచెం మెచ్యూర్డ్ అయినది అందులో నువ్వు హస్బెండ్ రోల్ చేస్తావు ఇక నేను వైఫ్ రోల్ అంటే అర్థం చేసుకో మనకి కొత్తగా పెళ్ళయ్యి ఆ రోజే మనకి ఫస్ట్ నైట్ అని అన్ని అరేంజ్ చేస్తారు ఐ మీన్ అది కొంచెం మెచ్యూర్ గా ఉంటుంది కానీ పర్వాలేదు నేను ఎన్నిసార్లు చెప్పాలి ఆర్యన్ ఒక యాక్టర్ కి ఏజ్ అనేది ఒక మ్యాటరే కాదు నువ్వు రోల్ ని గుర్తుంచుకొని దాన్ని పీల్చేయి చూడు నువ్వు చేయగలవని నాకు తెలుసు లేకపోతే నేను ఎందుకున్నాను నేను నీకు హెల్ప్ చేస్తాను కదా రా నేను డైలాగ్ చెప్తాను నువ్వు రియాక్ట్ చేయి మీరు నన్ను యాక్సెప్ట్ చేశారు అందుకు మీకు నేను రుణపడి ఉంటాను ఇది నా అదృష్టం మీలాంటి ఒక ప్రేమించే భర్త దొరికాడు నేను మీ కళ్ళల్లోనే ఉండిపోవాలి నన్ను మీ కళ్ళల్లోనే ఉండిపోనివ్వండి మీ అందమైన ఈ హృదయంలో నన్ను బంధించండి నన్ను స్వీకరించండి నన్ను హక్ చేసుకోండి చేసుకోండి నన్ను స్వీకరించండి నేను మీలో ఐక్యమైపోవాలనుకుంటున్నాను నన్ను స్వీకరించండి పూర్తిగా